మీ బంగారం బ్యాంకులో ఇతర ప్రైవేటు సంస్థల్లో ఉన్న విడిపించి కొనబడను. కొమ్మూరి గోల్డ్ ఆంధ్ర మరియు తెలంగాణ.
ప్రస్తుతం మనం మియాపూర్లోని ఒక శ్రీ చైతన్య కాలేజీ దగ్గర అయితే ఉన్నాము. కౌషిక్ రాఘవ అనే ఒక ఇంటర్మీడియట్ చదువుతున్న వ్యక్తి అతి దారుణంగా చంపబడ్డారు అని వాళ్ళ కుటుంబ సభ్యులు ఆరోపిస్తున్నారు. ప్రెజర్, చదువు అనే పేరుని అడ్డం పెట్టుకుని లక్షల లక్షలు దండుకొని.
డే
సో నీ క్లోజ్ ఫ్రెండ్ అంటున్నావు కదా, చనిపోయే ముందు రోజు ఏమన్నా నీతో మంచిగా మాట్లాడటం కానీ లేకపోతే ఏమన్నా మాట్లాడాడు
ఆ రోజు రాత్రి మాట్లాడినాడు వచ్చి లెవెన్.
నీకు? మరి కాలేజీలో టీచర్స్ ఏమైనా మాట- మాట్లాడుతున్నారు అబ్బాయి మీద మరి?
టీచర్స్ టీచర్ అసలు కొట్టరని కొట్టరు.
టీచర్స్ చదువు చెప్పడం.
స్ట్రెస్ అవుతుంది, ఇట్లా అయితలేదు అని చెప్పిండు.
ఉమ్, ఎవరు కాలేజీలో ఇబ్బంది పెడుతున్నారు అని చెప్తున్నారా?
ఉమ్.
అంటే వెళ్ళిపోతా నేను చనిపోతా అన్నట్టు అని, మళ్ళా ఎందుకు వీళ్ళకి చెప్పడం ఎందుకని ఇంటికి వెళ్ళిపోతా అని కవర్ చేసిండు.
చని ఓకే. ఉమ్.
నైట్ మంచినే లెవెన్ థర్టీ లెవెన్ ఫార్టీ వరకు మంచినే ఉన్నాడు.
ఆ.
మళ్ళీ మార్నింగ్ వార్డెన్ వెళ్ళి చూసేసరికి చనిపోయింది.
చనిపోయాడు.
మళ్ళీ ఇంకోటి లెటర్ కూడా కాల్చేసిరంట.
ఏం లెటర్ అది? అవుటింగ్ లెటరా?
అవుటింగ్ లెటర్ ఎందుకు?
పది రోజుల కిందనే జశ్వంత్ గౌడ్ అని చెప్పి చనిపోయింది తెలుసు.
ఉమ్. ఉమ్. అవును అవును.
ఈ పది రోజులు కాకముందుకే మళ్ళా మన రాఘవ కౌశిక్ రాఘవ చచ్చిపోయింది.
ఉమ్.
వాళ్ళకి అపాచీ బండి మీద గాంధీ హాస్పిటల్ తీసుకెళ్ళారు పేషెంట్ అండ్
పేరెంట్స్ రాకముందు బాడీ తీసుకెళ్ళిపోయారు ఇక్కడి నుంచి.
తీసుకెళ్ళిపోయారు అక్కడికి.
అందరికీ నమస్తే, నేను మీ Gopi. Welcome back to Manam T V. ప్రస్తుతం మనం మియాపూర్లోని ఒక శ్రీ చైతన్య కాలేజీ దగ్గర అయితే ఉన్నాము. నిన్న నైట్ ఈ కనబడుతున్నా కదా, శ్రద్ధాంజలి ఘటించిన ఒక ఫోటో మనకు కనబడుతుంది. కౌషిక్ రాఘవ అనే ఒక ఇంటర్మీడియట్ చదువుతున్న వ్యక్తి అతి దారుణంగా చంపబడ్డారు అని వాళ్ళ కుటుంబ సభ్యులు ఆరోపిస్తున్నారు. అదేవిధంగా ఇక్కడున్న కాలేజ్ యాజమాన్యం ఏమని ఆరోపిస్తుందంటే, అతను కేవలం అతను మానసికంగా గురయ్యి అతను కేవలం ఆత్మహత్య చేసుకున్నాడు ఇంట్లో ప్రాబ్లమ్స్ వల్ల అని చెప్తున్నారు. అదేవిధంగా వాళ్ళ కుటుంబ సభ్యులు మరొకలా చెప్తున్నారు. సో ఇప్పటికీ కూడా మనం రీసెంట్గా చూసుకోవచ్చు, గత వారం రోజుల్లోనే ఇదే కాలేజీలో కావచ్చు, లేకపోతే మరొక శ్రీ చైతన్య కాలేజీలో కావచ్చు, ఇలాంటి ఆత్మహత్యలు చాలా గురయ్యాయి. మరలా ఈ రోజు మళ్ళీ ఒక వారం గడవక ముందే మరలా ఇంకో ఆత్మహత్య, ఇలా డైలీ ఎన్ని అవుతున్నాయంటే కొన్ని వందల పదుల సంఖ్యలో అయితే ఇలా ఆత్మహత్యలు గురవుతున్నాడు మనకు కనిపిస్తున్నాయి. సో మనం చూసుకోవచ్చు, కేవలం శ్రీ చైతన్య కాలేజీలో ఇలా ఎందుకు జరుగుతుందంటే కేవలం ప్రెజర్, చదువు అనే పేరుని అడ్డం పెట్టుకుని లక్షల లక్షలు దండుకొని ఇలాంటి మంచి మంచి క్లవర్ స్టూడెంట్స్, అంటే అబ్బాయి చదవడం అనేది యావరేజ్ స్టూడెంట్, బట్ ఇలాంటి యావరేజ్ స్టూడెంట్ ని చంపబడడానికి కారణం కేవలం కాలేజీ యాజమాన్యం అన్నట్టుగా కుటుంబ సభ్యులు ఆరోపిస్తున్నారు. సో పూర్తి వివరాలు కుటుంబ సభ్యుల్ని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం రండి. సో ప్రస్తుతం అయితే ఇప్పుడు మనం ఎవరైతే శ్రీ చైతన్య కాలేజీలో చనిపోయిన కుర్రవాడు ఎవరైతున్నారో రాఘవ, సో రాఘవ చనిపోయిన రూమ్ అయితే ఇది. అదేవిధంగా మనం చూసుకోవచ్చు, పైన మనకి బయటకు వచ్చిన టాక్ ఏంటంటే, అదేవిధంగా పోలీసులు ఇచ్చిన ఇన్ఫర్మేషన్ ఏంటంటే, ఆ పైన ఫ్యాన్కి ఉరేసుకొని చనిపోయినట్టుగా పోలీసులు అయితే మనకి ఒక నివేదిక అయితే ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మనం ఖచ్చితంగా మనం ఒకటి గమనించాలి ఇక్కడ, ఎందుకంటే పైన ఉరేసుకుంటే ఆ పైనుంచి ఖచ్చితంగా అతను వెయిట్ తట్టుకోలేక ఫ్యాన్ అయినా ఊడిపోవాలా, లేకపోతే రెక్కలైనా సరే ఒక పక్కకైనా సరే వంగిపోవాలా. సో అలాంటి సమయంలో ఇదే రూమ్లో చాలా మంది వాళ్ళ తోటి విద్యార్థులు ఉన్నారు. సో తమ్ముడు ఏం జరిగింది?
నాకు
ఆ.
నేను వేరే రూమ్కి వెళ్తాను రోజు.
ఉమ్. ఉమ్, చెప్పు చెప్పు.
వేరే రూమ్లో పనుకుని వెళ్తా.
ఉమ్.
ఇంకొకడు ఉన్నాడు కానీ కింద ఉన్నాడు.
ఉమ్. ఉమ్.
అయితే నిన్న అసలు కనపడలేదు, పొద్దున్న కనపడ్డాడు, బాగానే మాట్లాడాడు.
బాగానే మాట్లాడాడు. ఎన్ని సంవత్స- అంటే ఎప్పటి నుంచి మీరు అందరూ ఒకే ఈ రూమ్లో కలిసి ఉంటున్నారు? ఎప్పటి నుంచి ఉంటున్నారు?
ఫస్ట్ నుంచి.
ఫస్ట్ నుంచి ఉంటున్నారా?
కానీ నేను ఫస్ట్ నుంచి వేరే రూమ్లో పనుకుంటాను.
ఉమ్. చదువుకున్న అబ్బాయి బాగా చదువుతారు మరి?
యావరేజ్ అవుతుంది.
యావరేజ్ చదువుతారు. మరి స్కూల్లో ఏమన్నా ఫ- అదే లైక్ కాలేజీలో ఏమన్నా ఫోర్స్ ఉందా, బాగా చదవాలి, ర్యాంకులు తెచ్చుకోవాలి ఆ.
నో, కాలేజ్ కాలేజ్లో లేదు. మార్క్స్ ఉన్నా ఏం పట్టించుకో, మా నెక్స్ట్ టైం తెచ్చుకోండి అంటాడు.
ఉమ్. అంటారు. ఓకే. మరి ఏమన్నా మీకు అతను ఏమన్నా చెప్పడం కానీ, లేకపోతే నాకు ఈ బాధ ఉందని చెప్పడం కానీ అలాంటిది ఏమన్నా జరిగింది?
బయట ఉన్నాడు ఫరూక్ అని.
ఎవరు? ఉమ్. పిల్లలు ఒకసారి పిలువు ఒకసారి అతను కూడా. సో ఇతను మీ క్లాస్లో అదే ఇదే రూమ్లో ఉంటాడు ఇతను కూడా? ఆ, మీ
కాదు, వేరే room friend.
Kaushik best friend, close friend.
మీ క్లోజ్ ఫ్రెండ్ అతను. So Kaushik ఎలా చదువు చదువుతూ ఉండేవాడు కాలేజీలో?
యావరేజ్ చదువుతాడు, బాగా చదువుతాడు.
చదువుతాడా? కాలేజీలో ఏమన్నా ప్రెజర్ కానీ అలాంటిది ఏమన్నా?
ఏం పెట్టరు అంటే ఏ కష్టపడతాను కొంచెం, చేయమని చదువుకోవాలా, నేర్చుకోవాలా, కొంచెం కొంచెం కష్టపడతాను.
ఉమ్. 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 సో నీ క్లోజ్ ఫ్రెండ్ అంటున్నావు కదా, చనిపోయే ముందు రోజు ఏమన్నా నీతో మంచిగా మాట్లాడటం కానీ లేకపోతే ఏమన్నా మాట్లాడాడు?
డే ఆ రోజు రాత్రి మాట్లాడినాడు వచ్చి, లెవెన్కి వచ్చి మాట్లాడినాడు.
ఉమ్.
ఏమని ఆ రోజు వచ్చి రారా బయటికి అన్నాడు.
ఉమ్.
పోతానే అక్కడ నీళ్ళు హాట్ వాటర్ ఉంటే అక్కడ వాటర్ కాళ్ళు జారింది.
ఓకే.
కాళ్ళు జారింటే మళ్ళీ చెప్పు చెప్పు తెగిపోతే నా దగ్గర డబ్బులు కానీ లేవురా మా రూమ్మేట్కి ఇచ్చేది, నావి కాదురా అవి, షర్టు చినిగిపోయింది,
ఉమ్. ఉమ్.
షర్టు చినిగిపోయింది, నాకు చదివేకి రాదు, ఏంది రాదు, అందంగా లేను అని చెప్పి నేను బతకడం బతికి దండగరా అన్నాడు.
ఉమ్. ఉమ్.
ఎందుకురా అట్లా అంటున్నావు అంటే ఏం లేదు లేరా ఊరికే అన్నాడు అన్నాడు.
ఉమ్. ఉమ్.
అని అంటే మళ్ళీ స్టడీస్ ఎలా జరుగుతున్నాయిరా అన్నాడు.
ఉమ్.
బాగా జరుగుతుంది స్టడీస్, ఐపీ ఎట్లా చదువుతున్నా అట్లా అట్లా అన్నాడు.
ఉమ్. ఉమ్.
స్టడీస్ బాగా జరుగుతాయి.
ఉమ్.
మళ్ళీ ఫ్రెండ్స్ దగ్గరికి వస్తా అంటే ముందు ట్యాబ్లో ట్యాబ్ ఉండే ముందు ఫ్రెండ్స్ అందరు కలిసి చూసేవాళ్ళు ట్యాబ్.
ఓకే. ఉమ్.
వాళ్ళు టెన్త్ క్లాస్ ఫ్రెండ్స్ ఒక ఎయిట్ మెంబర్స్ వచ్చారు వీనితో కలిసి.
ఉమ్. ఉమ్.
అందరు రోజు వచ్చి ట్యాబ్ చూసుకున్నారు.
ఉమ్.
అదే కొన్ని రోజుల తర్వాత దసరా తర్వాత సాఫ్ట్వేర్ ఎక్కింది.
ఉమ్.
దాని తర్వాత నుంచి ఎవరు రాలేరు రూమ్లో, ఎవరు పట్టించుకోలేదు, ఏం రాదు ఇప్పుడు దాంట్లో సాఫ్ట్వేర్ ఒకటే వస్తుంది.
ఉమ్. ఉమ్.
ఎవరు రారంటే ఫ్రెండ్స్ ఎవరు పట్టించుకోలేదు. వా
అతన్ని అతని ఫ్రెండ్స్ ఎవరు, మీ ఫ్రెండ్స్ ఎవరు పట్టించుకోవట్లేదు అతన్ని?
వాళ్ళ ఫ్రెండ్స్ వాళ్ళు Tenth class.
okay. okay. Okay.
నేను ఇక్కడికి వచ్చి ఫ్రెండ్ అయినా, వాళ్ళ బెస్ట్ ఫ్రెండ్స్ వాళ్ళ ఫ్రెండ్స్ ఎవరు పట్టించుకోవడం లేదు, నాకు వాడుకొని వదిలేశారు అని చెప్తాను.
ఉమ్. ఓకే. ఉమ్. ఉమ్.
అదే ఒక వీక్ నుంచి చెప్తాను.
ఓకే. అతన్ని వాడుకుని వదిలేశారంట టెన్త్ క్లాస్ ఫ్రెండ్స్.
అట్లా బాధ ఒక ఒక వీక్ నుంచి డిప్రెషన్.
అది బాధ నీతో చెప్తా ఉంటాడు. ఓకే. చనిపోయే ముందు రోజు నైట్గా నేను వచ్చి మాట్లాడాట, ఇది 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 అంతా చెప్పాడు.
అదే ఇదే.
సో చూసుకోవచ్చు, చనిపోయే ముందు రోజు ఆ, వాళ్ళ టెన్త్ క్లాస్ ఫ్రెండ్స్ ఇలా జరిగింది అలా జరిగిందని ఈ కుర్రాడితో చెప్పడం జరిగింది. అదేవిధంగా మనం చూసుకోవచ్చు రీసెంట్ టైమ్స్లో శ్రీ చైతన్య కాలేజ్ అదేవిధంగా కొన్ని ఏ అయితే కమర్షియల్ కాలేజ్ కాలేజెస్ ఉన్నాయో, సో ఈ కాలేజ్ అన్నిటి మీద కూడా ఒక పెద్ద ఆరోపణ అయితే ఏంటంటే పిల్లల్ని బాగా ఒత్తిడి చేస్తున్నారు, చదువుకొని చదువుకొని బాగా ఒత్తిడి చేస్తున్నారు, ర్యాంకులు తెచ్చుకోవాలి, ఈ విధంగా పిల్లల మీద తీవ్రమైన ఒత్తిడి పెట్టి ఆ పిల్లల్ని ఆత్మహత్యకు పాల్పడే విధంగా అయితే కాలేజ్ యాజమా- యాజమాన్యం అయితే ప్రవర్తించే విధంగా అయితే ప్రస్తుతం ఇక్కడ కనబడుతుంది. అదేవిధంగా మనం చూసుకోవచ్చు తమ్ముడు, ఈ రూమ్ ఇదే రూమ్ లో ఉరేసుకున్నామని చెప్తున్నారు కదా. సో ఈ రూమ్ లో ఉరేసుకుంటే ఖచ్చితంగా ఫ్యాన్ పక్కగా వంట వంగటం కానీ లేకపోతే రెక్కలు వంగటం కానీ అలా జరిగి ఉంటది. సో అలా జరి అలా జరగకుండా ఎలా ఉంది?
నేను చూడలేదు.
ఉమ్. ఈ రూమ్ లో వాళ్ళందరూ ఎడిపోయారు?
ఆ రూమ్లో ఉండేదే ముగ్గురం.
ఈ రూమ్లో అదే ముగ్గురం, వీడు వీడు వేరే
ఆ, ఎవరెవరు?
నేను ఒకటి,
వేరే రూము.
ఆ, ఆ.
కౌశిక్, ఇంకో విఘ్నేష్.
ఉమ్, అతను ఎక్కడికి వెళ్ళాడు?
అతను వాళ్ళ అన్న వచ్చాడని కిందకి వెళ్ళాడు.
ఆ,
అంటే నిన్న రాత్రి ఉన్నాడు.
ఉమ్,
వీడేం చెప్పాడు, నే
అతను కూడా వేరే రూమ్కి వెళ్ళాడు.
ఆ,
వాళ్ళని
నువ్వు వేరే రూమ్ పోరా, నేను వేరే వానితో పోయి మాట్లాడేసి వస్తాను అని చెప్పాడు.
ఉమ్,
నాతో వచ్చి మాట్లాడాడు. అండ్ నాతో ఏం చెప్పాడు, వచ్చి మా రూమ్లో పనుకోరా అంటే మా రూమ్లో మా రూమ్లో ఆల్రెడీ ఒకడు ఉన్నాడురా, నేను పనుకుంటాను వాడితో, వాడు ఒకడే.
ఉమ్. ఓకే, ఒక్కడున్న ఉన్న సమయంలోనే ఉరేసుకున్నాడు. ఉరే- ఉరే- ఉరేసుకుని కింద పడిపోయి, మరి కింద అంటే ఫ్యాన్ నుంచి జారిపోయినప్పుడు కింద పడితే కనీసం బతకాలి కదా. ఇప్పుడు ఆ టైంలో ఆ మిడిల్ ఆఫ్ the time ఏం జరిగింది? ఈ ఇక్కడ వార్డెన్తో ఏమైనా గొడవ ఉందా అబ్బాయికి?
అదే వాడని కొత్తగా నిన్ననే వచ్చింది.
ఇంకా వాడు నిన్ననే అన్న వచ్చింది, నిన్ననే వచ్చింది కొత్త వాడు.
ఉమ్. సో ఆ అబ్బాయి అయితే పర్సనల్ ఇష్యూ నుండి చనిపోయాడు అంటారు,
అంతే, సెల్ఫ్గా డిప్రెషన్
డిప్రెషన్కి వెళ్ళి చనిపోయారు అంటారు.
నార్మల్గా డేర్ పర్సన్, ఏదైనా చేస్తారు అట్లా.
ఉమ్. ఉమ్.
చదువు చదువుకోరా అన్నా చదువుకుంటారు అట్లా. పర్సన్ ఎమోషనల్స్లో వీక్ అన్న.
ఉమ్. అదే ఇంకా ఆ టైంలో ఏంటంటే మీరు ఇంకా ఎడ్యుకేషన్ పరంగా కానీ లేకపోతే బట్టలు కానీ అట్లా ఆ ఏదో నే- నా ఏదో కోల్పోయినట్టుగా అబ్బాయి మా అందరూ అందరూ తలుచుకొని ఎట్లా చేసుకున్నాడు.
పై ఒంటరిగా ఉన్నాడు.
నీకు మరి కాలేజీలో టీచర్స్ ఏమైనా మాట- మాట్లాడుతున్నారు అబ్బాయి మీద మరి?
టీచర్స్ టీచర్ అసలు
ఉమ్.
టీచర్స్ చదువు చెప్పడం.
కొట్టరని కొట్టరు.
అంతే.
మార్క్స్ తక్కువ వచ్చినా జెన్యున్గా రాయండి మీరు, ఏ ఏం కాదు మీకు అని చెప్తారు.
ఉమ్. ఓకే,
తిడతారండి అంతే.
తిడతారు.
తిడుతూ అంటే ఇప్పుడు తిట్టకపోతే ఎట్లా చదువుతారు, నార్మల్గా తిడతారు.
ఉమ్. అవును. ఓకే, సో ప్రస్తుతం అయితే పరిస్థితి ఇక్కడ ఇది. నేను నైట్ అయితే అబ్బాయిని అయితే ఇక్కడైతే ఉరేసుకుని చనిపోవడం జరిగింది. అదేవిధంగా వాళ్ళ కుటుంబ సభ్యులు ఏం ఆరోపిస్తున్నారంటే కాలేజీ యాజమాన్యం మా కుటుంబ మా కొడుకుని ఏదో చేశారన్నట్టుగా వాళ్ళ కుటుంబ సభ్యులు అయితే ఆరోపించడం జరుగుతుంది. ఎందుకంటే మనం చూసుకోవచ్చు రీసెంట్ టైమ్స్లో ప్రతి ఒక్క కమర్షియల్ కాలేజ్ అన్నీ కూడా ఇలాంటి పిల్లల్ని బాగా ఒత్తిడికి గురి చేసి చదువుకోవాలి, మీరు ర్యాంకులు తెచ్చుకోవాలి అనే విధంగా బాగా ఒత్తిడి గురి చేసి పిల్లల్ని ఈ విధంగా చనిపోయే విధంగా అయితే కాలేజీ యాజమాన్యం అయితే దోహదపడుతుందని వాళ్ళ కుటుంబ సభ్యులు అదేవిధంగా చాలా మంది ప్రజలు కూడా ఆరోపిస్తున్నారు. ఇంకా చాలా వివరాలు తెలుసుకోవాల్సింది వాళ్ళ కుటుంబ సభ్యుల చేత. సో వాళ్ళ కుటుంబ సభ్యుల దగ్గరికి వెళ్ళి ఇంకా పూర్తి వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం రండి. ఇప్పుడు మనం పైకి వెళ్ళి అబ్బాయి రూమ్ దగ్గరికి వెళ్తే వాళ్ళ క్లోజ్ ఫ్రెండ్స్ మనకు ఒకలాగా చెప్పారు. బట్ వాళ్ళ సొంత బ్రదర్ ఇప్పుడు ఎవరైతే కౌశిక్ అని అతను ఉన్నారో చనిపోయిన పైన, సో వాళ్ళ సొంత బ్రదర్ ఇప్పుడు మనతో మాట్లాడుతున్నారు. సో మీరు చెప్పండి బ్రదర్.
హలో
హలో.
అజయ్,
ఆ,
ఆ, చెప్పురా. ఇంకొక అన్నాడు మీడియా అన్న, ఆయనతో మాట్లాడు మాట్లాడాను.
ఆ, హలో అన్న.
ఆ బ్రదర్, ఇది ఒక్క నిమిషం.
అన్న,
కాలేజ్ ఇప్పుడు టూ త్రీ ఎయిట్ రూమ్లోకి వెళ్ళి మేము కా- లోపలికి వెళ్తే వాళ్ళ క్లోజ్ ఫ్రెండ్స్ కొంతమంది ఉన్నారు. సో వాళ్ళు మాతో ఏమన్నారంటే ఆ కేవలం అబ్బాయి పర్సనల్ ఇష్యూస్ వల్ల చనిపోయారంటే మాకు చెప్తున్నారు. సో నువ్వు ఇదే కాలేజ్ కదా, నీదేం చెప్తున్నాడు?
అతను ఇట్లా చెప్పిండు మాకు, ఇట్లా స్ట్రెస్ అవుతుందని చెప్పిండు. వాళ్ళు వాళ్ళు ఏమైంది, వాళ్ళ ఫ్రెండ్స్ ఏమందుకు ఎందుకు అట్లా అంటున్నారో తెలియదు కానీ నాకైతే అట్లానే చెప్పిండు.
ఏమని చెప్పాడు?
స్ట్రెస్ అవుతుంది ఇట్లా అయితలేదు అని చెప్పిండు.
ఉమ్, ఎవరు కాలేజీలో ఇబ్బంది పెడుతున్నారు అని చెప్తున్నారా?
ఉమ్, ఇంకా ఏమని చెప్తున్నాడు?
ఇంకా ఇట్లా ఇట్లా ఒకసారి ఏమన్నాడంటే ఇట్లా వెళ్ళిపోతాను అన్నాడు.
ఉమ్,
ఏం అట్లా మాట్లాడుతున్నావు అంటే ఇంటికాడ అట్లా కవర్ చేసిండు.
ఉమ్, చని
ఇంటికి వెళ్ళిపోతా అంటే వెళ్ళిపోతా నేను చనిపోతా అన్నట్టు అని, మళ్ళా ఎందుకు వీళ్ళకి చెప్పడం ఎందుకని ఇంటికి వెళ్ళిపోతా అని కవర్ చేసిండు.
ఓకే. ఉమ్, ఓకే.
మళ్ళీ నిన్న నైట్ మాట్లాడిండంట నాతో, అయితలేదు స్టడీ ఇంతసేపు అయితలేదు, నా అసలు ఒక్కటి నాకు బుర్రకు ఎక్కుతలేదు అని చెప్పిండంట. మా తమ్ముడు కూడా చెప్పిండంట.
ఓకే.
చెప్తే నైట్ మంచినే లెవెన్ థర్టీ లెవెన్ ఫార్టీ వరకు మంచినే ఉన్నాడు.
ఆ,
మళ్ళీ మార్నింగ్ వార్డెన్ వెళ్ళి చూసేసరికి చనిపోయిండు.
చనిపోయాను.
ఇక అసలు వీళ్ళు చెప్పేది ఏంటంటే వాళ్ళ వాళ్ళ ఫ్రెండ్స్ ఏమంటున్నారంటే ఫ్యాన్ చెప్తా చెప్తా ఫ్యాన్ కింద వాళ్ళలేదు ఏం కాలేదు అంటారు.
ఉమ్, ఆ, ఒక్క నిమిషం అబ్బాయితో మాట్లాడదాం అసలు, ఒక్క నిమిషం. ఆ, ఆ, అవును.
ఫ్యాన్ ఒకసారి ఒకసారి అడగండి రూమ్లో ఏమైంది
ఆ బ్రదర్ ఫ్యాన్ కింద పడింది ఏమన్నా?
అది ఫ్యాను రెక్కలేమో వంకరైనాయి అన్న,
చూడన్నా.
ఓకే.
మీద అది ఉంటుంది కదా ఇట్లా చిప్ ఉంటది కదా, అది పడిపోయింది.
అవును.
అప్పుడు అప్పుడులోనే రిపేర్ చేయించేసిర్రు అది.
అప్పుడప్పుడు రిపేర్ చేసిండు దాన్ని.
ఇప్పుడు నేను పైకి వెళ్తే ఫ్యాన్ ఏం పడిపోలేదే.
మరి అది రిపేర్ చేయించేసిర్రు అప్పుడు విత్ ఇన్ సెకండ్స్ లో అయిపోయింది అది.
ఓకే.
వీళ్ళ తప్పు ఉంది కాబట్టే కదా సార్ అది చేసింది.
ఓకే. ఓకే.
ఇప్పుడు సరే వీళ్ళ తప్పు లేదు, ఫ్రెండ్స్ వాళ్ళ నా దగ్గర పైసా లేదు, ఫ్రెండ్స్ లేరని బాధపడి చనిపోయిందంటే వీళ్ళు పంపించకుండా వీళ్ళు స్టూడెంట్స్ ని ఉంచుకొని ఏదైనా మాట్లాడుతుండే.
ఉమ్, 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 ఉమ్.
అప్పుడు
ఎంత ఈ కాలేజీలో ఫీజు ఎంత మీ తమ్ముడికి? రెండు సంవత్సరాలు.
చెప్తాడు
తమ్ముడు మీకు ఈ కాలేజీలో ఫీజు ఎంత మీ ఇద్దరికి? టూ ఇయర్స్ కలిపి
వన్ సిక్స్టీ ఒక్కరికి.
ఒక్కొక్కరు one sixty per year.
ఆ
Okay, two years కలిపి త్రీ ల్యాక్స్.
సరే లక్ష అరవై వేలు తీసుకుంటారు ఒక్కొక్క స్టూడెంట్ దగ్గరికి వెళ్ళి. వీళ్ళు ఒక వెయ్యి మంది స్టూడెంట్స్ ఉంటారు, రెండు వేల మంది ఉంటారు. ఫుడ్ ఎట్లా పెడతారు సార్? ఏం ఏం ఫుడ్ పెడతారు?
స్టీమ్ రైసా?
నేను ఒక రోజు వచ్చి తిన్నా, బయటికి పోయి వామిటింగ్ చేసేసిన. ఈ కాలేజ్లో నేను పర్మిషన్ తీసుకోవడానికి వస్తే వన్ అవర్ టూ అవర్స్ కూర్చోబెడతారు నన్ను. ఒకరోజు గట్టి లొల్లి పెట్టిన సార్తో, ఎందుకు కూర్చోబెడతారు ఇంతగానము? అప్పుడే అడిగిన నేను, మా అసోసియేషన్ పిలుచుకొస్తా, నువ్వు ఇంతసేపు ఎందుకు నుంచోబెడుతున్నావు అని అడిగిన. లేదు సార్ క్లాసెస్ అవుతున్నాయి, మీరు క్లాసెస్ టైంలో వచ్చిరంటే. సరే ఇప్పుడు నా మా ఇంట్లో ఎవరైనా చనిపోతారు, చనిపోయినప్పుడు నేను స్టూడెంట్ ఎంతసేపట్లో తీసుకోవాలి?
అన్నీ ఫాస్ట్ తీసుకెళ్తారు.
వెంటనే ఫాస్ట్ తీసుకోవాలి.
అవును.
నేను ఆ రీజన్ వచ్చి చెప్పిన, నన్ను గంట సేపు కూర్చోబెట్టిన తర్వాత పంపించారు.
ఉమ్. ఓకే.
అట్లుంది కాలేజ్ సిచ్యువేషన్.
ఆ బ్రదర్ నువ్వు చెప్పమ్మా, ఇప్పుడు మీతో ఎలా ఉంటాడు అబ్బాయి? కొంచెం అంటే లైక్ ప్రజలు తీసుకుంటా మాట్లాడతారా లేకపోతే మంచిగానే మాట్లాడతారా? చనిపోయే ముందు రోజు నీకు ఏమైనా ఫోన్ చేశాడా?
ఫోన్ ఎందుకు, ఇక్కడనే కదా హాస్టల్.
ఓకే, చనిపోయే ముందు రోజు నీతో మాట్లాడొచ్చి?
ఆ, నేను మాట్లాడా చనిపోయే ముందు రోజు నైట్, చనిపోయే రోజు నైట్ కూడా మాట్లాడినా నేను.
ఆ,
మంచిగానే మాట్లాడిండు నాతో, ఇట్లా అయిపోయింది, ఇట్లా ప్రెషర్ అవుతుంది, ఇట్లా అయితలేదు అని.
ఓకే, కాలేజీలో ప్రెజర్ పెడుతున్నారని చెప్తున్నాడు.
ఆ అప్పుడు వదిలే ఇంకా త్రీ మంత్స్ అయితే అయిపోతుంది, బయటకు పోదాం అన్నాను.
ఉమ్,
త్రీ మంత్స్ అయిపోతే అయిపోతుంది కాలేజ్, ఎగ్జామ్స్ అయిపోతే అయిపోతుంది, మంచిగా చదువుకొని మంచిగా ఉందాం అన్నట్టు చెప్పిండు మా తమ్ముడు.
ఉమ్, ఓకే.
మళ్ళీ ఇంకోటి లెటర్ కూడా కాల్చేసిరంట.
ఏం లెటర్ అది? అవుటింగ్ లెటరా?
అవుటింగ్ లెటర్ ఎందుకు సార్, ఆయన లెటర్ రాసిండంట.
సూసైడ్ లెటర్ కూడా రాశాడా?
ఆ లెటర్ వాళ్ళు చెప్తురా, స్టూడెంట్స్ చెప్తురా.
ఓకే.
ఇది ఈయన కూడా ఇదే కాలేజ్ ఇదే హాస్టల్ కదా.
ఓకే.
ఒకసారి మా తమ్ముడు చెప్తారు ఈయన.
ఓకే, ఇది లెటర్ గురించి చెప్తున్నా. ఏం లెటర్? లెటర్ ఏమైంది అది?
అంటే వాడు లెటర్ రాస్తుండే, అంటే ఇట్లా రీజన్స్ ఇట్లా అని, అది కూడా తీసేసారు.
ఓకే. ఆ, ఆ.
కాల్ చేశారా అది?
ఆ.
ఓకే, ఎవరు కాలేజ్ వాళ్ళ?
ఆ.
ముందు కూడా నిజాం నిజాంపేట దగ్గర కూడా ఇట్లనే అయింది.
ఉమ్.
అది కూడా స్టడీ ప్రెషరే, ఇది కూడా స్టడీ ప్రెషరే.
ఉమ్. ఉమ్.
నీ దగ్గర డబ్బులు లేవన్నా, డబ్బులు లేవు, మంచి బట్టలు లేవు, నువ్వు చనిపోతావా?
ఉమ్.
ఆ స్టోరీ ఎట్లుందో వాళ్ళ మీద చెప్పింది అట్లనే ఉంది కదా.
ఉమ్.
ఫ్రెండ్స్ తో మంచి లే ఉంటలేను, అది ఉంటలేను అని చెప్పి మీ కాడ మీద ఫ్రెండ్స్ చెప్పారు.
ఉమ్. అవును అవును.
మళ్ళీ ఈయన ఈయన కూడా ఇదే కాలేజ్, ఇదే హాస్టల్, ఈయనకు కూడా ఫ్రెండే.
ఉమ్. ఉమ్.
ఈయనకు చెప్పలేరు కదా, ఈయన బయటకు వెళ్ళిపోయిండు.
ఉమ్.
వీళ్ళకి మంచి స్టోరీ అల్లిపించారు.
ఉమ్.
అదే ఆడ స్టోరీ.
ఓకే.
పిల్లలకి బాగా చెప్పారు, ఇట్లా ఇట్లా చెప్పి పిల్లలు
భయ
ఇట్లా చెప్పి ఇట్లా
పంపించారు, పిల్లలు
పిల్లల్ని భయపెట్టారు లోపల కూడా.
ఇట్లా
పాపం వాళ్ళు
భయపెట్టించి
చెప్పండి, ఇట్లా చెప్పండి.
షివరవుతో మాట్లాడుతున్నారు నాకు.
సరే సరే, వాళ్ళు నీతో మాట్లాడతారు కదా అన్న, ఎట్లా అవుతారు అన్న వాళ్ళు?
ఉమ్. ఉమ్.
షివర్ అవుతలేరు, షివర్ అవుతున్నారు, తడబడుతున్నారు.
షివర్ అవుతుంది అన్న, ఇట్లా ఇట్లా ఇట్లా. అవును అవును
ఎవడైనా స్టోరీ కరెక్ట్ ఉంటే, ఇప్పుడు మా తమ్ముడు ఎట్లా అయిపోయింది, ఇట్లా ఇట్లా అయిందని చెప్పేసి స్టోరీ కరెక్ట్ ఉంటే కరెక్ట్ చెప్పేశాడు.
అవును. ఉమ్. ఉమ్.
అట్లా భయపడకుండా తడబడి చెప్పడం అంటే చెప్పిపిచ్చిర్రు.
ఉమ్.
అది అది ఇక్కడ అయింది
ఉమ్.
శ్రీ చైతన్య అన్న డ్రామా
డ్రామా అన్నది
ఉమ్.
డ్రామా పెద్ద డ్రామా కాలేజ్, డప్పుల కాలేజ్ ఇది.
పెద్ద. శ్రీ చైతన్య నారాయణ ఏంది స్టూడెంట్ ని ప్రెజర్ పెట్టాలి, ఫస్ట్ సెకండ్ ర్యాంక్ మాకే రావాలి, ఈ రెండు కాలేజీలో పోటీ పడతాయి.
ఉమ్.
అలా ర్యాంక్లో ఏమొస్తాయి తెలుసా?
ఉమ్.
అడ్మిషన్లు వస్తాయి, అడ్మిషన్లు వస్తే పైసలు వస్తాయి.
ఒక్క నిమిషం మాట్లాడు.
ఉమ్.
సో నేను చెప్తా చూడు బ్రో, మనం చూసుకున్నట్టయితే అంతా జరిగిన డ్రామా.
ఉమ్. ఓకే.
మన స్టూడెంట్ చనిపోయినప్పుడు, ఈరోజు చనిపోయింది కదా, నిన్న నైట్ చనిపోయినా, చాలా అంటే చాలా డౌట్స్ ఉన్నాయి.
ఉమ్. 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 ఉమ్.
ఇక్కడ ఉన్న వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ ఒక్కొక్కటి చెప్తున్నారు, వాళ్ళ బ్రదర్ ఒకటి చెప్తున్నారు.
ఉమ్. అవును.
నా ఫ్రెండ్స్ చెప్పింది అయితే ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ గొడవ గొడవ పడి దూరం చేయడం వల్ల చనిపోయింది చెప్తారు.
ఉమ్. ఉమ్.
కానీ అది నిజం కాదు.
ఉమ్.
అది అది శ్రీ చైతన్య ఆడుతున్న డ్రామా, పిల్లల దగ్గర చెప్పడం డ్రామా.
నిజం కాదు. ఉమ్. ఉమ్.
అసలు అవుటింగ్ ఇస్తే పిల్లలు ఎందుకు ఇక్కడ ఉండాలి?
ఉమ్.
మేనేజ్మెంట్ వెళ్ళిన పిల్లలు పంపించాలి కదా.
ఉమ్.
పిల్లలు ఉంటే అందరికీ మీడియా చెప్తున్నారు, ఓకే వాళ్ళ స్టూడెంట్స్ చెప్తున్నారు నేను కాదంటలేను, కానీ మ్యాటర్ డైవర్ట్ జరిగింది.
ఉమ్. ఉమ్.
నిజం చెప్పాలంటే శ్రీ చైతన్య ఖచ్చితంగా స్టూడెంట్కి ప్రెజర్ జరిగింది, ప్రెజర్ ప్రెజర్ వల్లే చనిపోయిండు.
ఉమ్. ఉమ్. ప్రెజర్ వల్లే చనిపోయాడు అంటున్నా మీరు.
వాళ్ళ బ్రదర్ అంత క్లియర్ ఎందుకు చెప్తాడు?
ఉమ్.
క్లియర్గా ఎందుకు వాళ్ళ బ్రదర్ చెప్తాడు?
ఉమ్.
ఆ శ్రీ చైతన్య ప్రెజర్ చేస్తారు బాగా. ప్రెజర్ వేస్తే ఏమొస్తుంది వాళ్ళకి?
ఉమ్.
పాస్ అవుతారు, అందరు పాస్ అవుతారు, పర్సంటేజ్ ఎక్కువ వస్తుంది, ర్యాంకులు వస్తాయి.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఆ ర్యాంకులు వస్తే వాళ్ళకి ఏం కావాలి? నెక్స్ట్ ఇయర్ అడ్మిషన్స్ డప్పు కొట్టి చెప్పుకోవాలి.
ఓకే.
చెప్పుకుంటే ఏమవుతుంది? బిజినెస్ బాగా అవుతుంది, పైసలు వస్తాయి.
ఉమ్. ఉమ్.
ఇలా చేసేంత డ్రామా ఇది. పిల్లలు చచ్చిపోయినా అవసరం లేదు.
ఉమ్.
గవర్నమెంట్ వాళ్ళకి అధికారులకి లంచాలు ఇచ్చి డిఏఓ, ఇంటర్ బోర్డు వీళ్ళకి అందరికి అధికారులకి డబ్బులు ఇచ్చి వాళ్ళని అదుపులో పెట్టుకొని ఇది చేస్తున్న పెద్ద డ్రామా కుట్ర ఇది.
ఉమ్. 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 ఓకే.
పది రోజుల కిందనే జశ్వంత్ గౌడ్ అని చెప్పి చనిపోయిండు తెలుసా.
ఉమ్. ఉమ్. అవును అవును.
ఈ పది రోజులు కాకముందుకే మళ్ళా మన రాఘవ కౌశిక్ రాఘవ చచ్చిపోయిండు.
ఉమ్. ఉమ్.
వాళ్ళ బ్రదర్ చూస్తున్నా కదా, లేదు మా మా తమ్ముని ఒత్తిడి చేయడం వల్ల చనిపోయింది చెప్తున్నాడు.
ఉమ్. ఓకే.
ఎంత న్యాయం? మనం చూసుకున్నట్టయితే శ్రీ చైతన్య కావాల్సింది ఒకటే, ఫుడ్.
ఉమ్. ఉమ్.
ఎప్పుడైనా ఫుడ్ తిన్నారా మీరు?
ఉమ్.
ఫుడ్ తిన్నారంటే నైట్ మీకు అన్నం తినలేరు, మొత్తం బాడీ అంతా వీక్ అయిపోతుంది, డేపులు వస్తుంటే నిద్ర పట్టదు.
ఉమ్.
స్టీమ్ రైస్ వండుతారు, కూరలు సరిగా ఉంటే ఆయిల్ డమ్మి ఆయిల్ వాడతారు.
ఉమ్. ఓకే.
నా వాళ్ళకి ఎప్పుడైనా వెళ్ళి చూడు రైస్ కూడా, పిల్లలకి ప్రొడక్షన్ ఉండదు.
ఉమ్. ఉమ్.
నేను పేరెంట్స్ కూడా చెప్తున్నా, శ్రీ చైతన్య నారాయణ కాలేజీకి అడ్మిషన్లు పెట్టి జాయిన్ చేయకండి.
ఉమ్. ఉమ్. ఓకే.
ఎందుకంటే వీళ్ళు శ్రీ చైతన్య నారాయణ ఎట్లా ఉంటుంది తెలుసా, మా కాలేజ్ తప్ప వేరే కాలేజ్ లేవు ఇంకా అనే ధీమాలు ఉన్నారు.
ఓకే.
మీరు ఏమైతే చనిపోయిన అతనికి?
మేము ఏం కాదు, మేము ఏబీవీపీ వాళ్ళము.
కుటుంబ సభ్యులు ఓ ఏబీవీ వాళ్ళ?
ఏబీవీపీ వాళ్ళము వచ్చాము మా కాలేజ్.
ఓకే, చనిపోయిన అతన్ని ఎలా తీసుకెళ్లారు బయటికి మరి?
అపాచీ టూ వీలర్ బైక్ మీద తీసుకెళ్ళారు. అంబులెన్స్ కూడా లోపల రానియలేరు.
ఉమ్.
అంబులెన్స్ లోపల రానియకుండా వీళ్ళందరినీ వాళ్ళ ఫ్రెండ్స్ని కూడా భయపెట్టించి వాళ్ళని త్రీ మెంబర్స్ని బయట పెట్టి మిగతా అందరినీ అవుటింగ్ పంపించేసారు.
ఉమ్. ఉమ్.
Morning already study twelve hours అంట స్టడీ. ఇది హాస్టల్లో ట్వెల్వ్ అవర్స్ స్టడీ పెట్టిస్తారంట.
ఉమ్.
ఫుడ్ వాళ్ళకి టైంకి లేదు, ఏం లేదు, నీట్నెస్ కూడా కరెక్ట్ లేదు అసలు హాస్టల్లో. వాళ్ళకి అపాచీ బండి మీద గాంధీ హాస్పిటల్ తీసుకెళ్ళారు పేషెంట్ అండ్ మనం తీసుకెళ్ళిపోయారు అక్కడికి గాంధీ హాస్పిటల్కి.
పేరెంట్స్ రాకముందు బాడీ తీసుకెళ్ళిపోయారు ఇక్కడి నుంచి. ఉమ్. అంటే వాళ్ళు కేవలం కాలేజీ యాజమాన్యం చంపేసినట్టు ఉందా, లేకపోతే అబ్బాయి ఆత్మహత్య చేసుకున్నట్టుంది ఇక్కడ?
కాలేజ్ ఇది హాస్టల్లో టార్చర్ వల్ల సూసైడ్ చేసుకున్నాడు అతను.
కేవలం చై- Chaitanya college వల్ల చనిపోయాడు.
ఉమ్, Chaitanya College అవును. ఇది పేరుకే చైతన్య కాలేజ్ కానీ చైతన్య కాలేజ్ మొత్తం.
అయితే ఉమ్. సో దీనివల్ల చనిపోయినట్టు మీరు ఆరోపిస్తున్నారు.
అవును అవును.